ఇహలోకంలో శిక్షలు సరే సరి, పరలోకంలో కూడా శిక్షలు ఉన్నాయి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సలాసున్ లా యుకల్లిముహుముల్లా వలా యన్జుర్ ఇలైహిం యౌమల్ ఖియామా వలా యుజక్కీహిం వలహుం అజాబున్ అలీం. అల్లాహు అక్బర్. తీర్పు దినం రోజు Allah ముగ్గురు వ్యక్తుల వంక చూడడు, మాట్లాడడు, వారి యొక్క తప్పుల్ని మన్నించడు, వారిని క్షమించడు. ఆ ముగ్గురులో మొదటి వ్యక్తి ఎవరు? షైఖున్ జానిన్. అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్. షైఖున్ జానిన్ అంటే ముసలివాడైన వ్యక్తి ఇంకా వ్యభిచారం చేస్తూనే ఉన్నాడు. వ్యభిచారం యొక్క వ్యసనం ఎలా పట్టుకుందంటే ఇవాళ రేపు చనిపోయేలాగా ఉన్నాడు, అయినా వ్యభిచారం చేస్తూనే ఉన్నాడు. ముసలివాడు అయిపోయాడు, అయినా సరే ఆ వ్యసనాన్ని వదలలేకపోతున్నాడు. అలాంటి వ్యక్తి. రెండో వ్యక్తి ఓ మలికున్ కజ్జాబ్, నాయకుడు పూర్తిగా అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెడుతూ ఉంటాడు. మన సమాజంలో చూస్తున్నాము, మన నాయకులు ఎవరు అంటే తెల్లవారిని కాడి నుంచి అబద్ధాలు చెబుతూనే ఉంటారు ప్రజలకి. అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే నాయకులు. వీరిని కూడా Allah చూడడు మరియు మాట్లాడడు, వీరి యొక్క తప్పుల్ని క్షమించడు. మూడోవాడు ఎవడు అంటే వ ఆయిలున్ ముస్తక్బిర్, అహంకారి అయినటువంటి అడుక్కునేవాడు, పేదవాడు. అడుక్కుంటుంటాడు కానీ అహంకారం ఉంటుంది. ఆ అడుక్కోవడంలో కూడా అహంకారంగా అడుగుతుంటాడు. ఈ ముగ్గురు వ్యక్తుల పట్ల Allah తీర్పు దినం రోజు చూడడు, మాట్లాడడు మరియు వారి యొక్క తప్పుల్ని క్షమించడు. మరియు బుఖారీ యొక్క గ్రంథంలో మరొక హదీస్ కూడా చెప్పబడింది. సమురా బిన్ జుందుమ్ రజియల్లాహు అన్హు వారి కథనం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి తెలియజేశారు, నేను పండుకుంటూ ఉన్నాను, కలలో నా దగ్గరికి జిబ్రాయిల్ అలైహిస్సలాం వచ్చారు, మీకాయిల్ అలైహిస్సలాం వచ్చారు, వచ్చి వారు నన్ను తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి అనేక సంఘటనలు చూపిస్తూ ఉన్నారు. నరకంలో ఒక సంఘటన చూపించారు. నరకంలోకి వెళ్ళిన తర్వాత ఒక తన్నూరు ఉంది, ఒక పొయ్యి ఉంది. అది ఎలా ఉంది అంటే పైన చిన్న రంధ్రం ఉంది, కింద చాలా వెడల్పుగా ఉంది. ఇక్కడ ఎలాగైతే తందూరి రోటీలు కాల్చేటటువంటి పొయ్యి ఉందో అలాంటి తన్నూరు ఉంది. అందులోంచి అగ్ని ఎగసిపడుతూ ఉంది. చూస్తే అందులో నగ్నంగా స్త్రీలు మరియు పురుషులు కాల్చబడుతున్నారు. అల్లాహు అక్బర్, ఎంత పెద్దదో చూడండి. నగ్నంగా స్త్రీలని పురుషులని కాల్చివేయబడుతుంది అందులో. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు జిబ్రాయిల్ అలైహిస్సలాంని, జిబ్రాయిల్ ఎవరు వీరు, ఎందుకు వీరిని నగ్నంగా కాల్చబడుతుంది అనగానే జిబ్రాయిల్ అలైహిస్సలాం తెలియజేశారు, వీరు ఇహలోకంలో వ్యభిచారం చేసేవారు, అందుకే వీరు తందూరులో కాల్చబడుతున్నారు, ఇహలోకంలో వీరు వ్యభిచారం చేసేవారు. అల్లాహ్ చూడండి, ఇహలోకంలో ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉందో దానికంటే 69 రెట్లు ఎక్కువ వేడిగా ఉంటుంది, ఎక్కువగా కాల్చేదిగా ఉంటుంది పరలోకంలో అగ్ని. అలాంటి అగ్నిలో వీరిని కాల్చడం జరుగుతుంది. సోదరులారా, ఒక్కసారి ఊహించండి, మన ఇంట్లో పొయ్యి ఏదైతే ఉందో అది బాగా పెనం పెట్టి బాగా వేడైన తర్వాత ఒక్కసారి మన చేతిని కానీ ముఖాన్ని కానీ తీసుకువెళ్ళండి.
తట్టుకోనేలేం మనం. అలాంటిది పూర్తి శరీరం కాలుతూ ఉంది నరకంలో. Allah అక్బర్. ఎలాంటి శిక్షలు ఉన్నాయో చూడండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా వారించారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరొక విషయం కూడా తెలియజేశారు. ప్రళయానికి ముందు, తీర్పు దినానికి ముందు వ్యభిచారం అనేది సర్వసాధారణమైపోతుంది. ఎవరు కూడా దాన్ని తప్పుగా అనుకోరు. ఎంత సాధారణమైపోతుంది అంటే రోడ్ల మీద ఎక్కడ చూసినా వ్యభిచారం జరుగుతూనే ఉంటుంది. Allah అక్బర్. ప్రస్తుతం మనము మెట్రోపాలిటీ సిటీస్లో చూస్తే మెట్రో ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో అందులో యువకులు యువతులు ఎలాంటి అసహ్యకరమైన అసభ్యకరమైన పనులు చేస్తున్నారంటే మిగతా ట్రైన్లో ఉన్న వారందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలి, అలాంటి పనులు చేస్తున్నారు. అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వారు చూస్తూనే ఉన్నారు. Allah అక్బర్. ఇంకా ఎక్కువైపోయి నడి రోడ్డు మీద వ్యభిచారం చేసేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ కాలంలో ఒక మంచి వ్యక్తి ఎవరో తెలుసా? ఆ కాలంలో ఆ వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు, రోడ్డు మధ్యలో వ్యభిచారం జరుగుతుంది. ఆ వ్యక్తి ఏమంటాడో తెలుసా? మంచి వ్యక్తి, కాస్త పక్కకు వెళ్ళి చేసుకోండి, రోడ్డు కదా అంటాడు. అంటే కనీసము ఈ మాట కూడా చెప్పేవాళ్ళు ఉండరు. ఆ మాట చెప్పిన వ్యక్తి అంత మంచి వ్యక్తి. Allah అక్బర్. ఎలాంటి సమాజంలో జీవితం గడుపుతున్నామో జాగ్రత్తగా గమనించండి సోదరులారా. అలాంటి పరిస్థితులు రాకముందే మన భార్యని, మన పిల్లల్ని, మన వంశాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి ఇలాంటి చెడు మార్గం నుండి, చెడు వ్యసనం నుండి.